సెట్ చేయరా, మీ దగ్గరికి వస్తాను.
సార్ ఒకసారి చూడండి.
అయం ముహూర్త సమాహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయ అనుకూల్యత శుభఫలావాప్తిరస్తు. మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం యజమాన్యవాంఛా ఫలసిద్ధ్యర్థం సర్వప్రజానికానాం సర్వసుభిక్షతా ఫలసిద్ధ్యర్థం పాడి పంట అభివృద్ధ్యర్థం కావలి కాలవ మహోత్సవ సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత శుభఫలావాప్తి దశాంగులాం పురుష ఏవేదకం సర్వం యద్భూతేన హవిషా.
నవానాం గ్రహాణాం అనుకూల్యతా సిద్ధ్యర్థం పురుష యవేదకం సర్వం యద్భూతం యచ్చ
ఓం ధ్రువంతే రాజా వరుణో దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రత్నాధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా.
సాయి సాయి పక్క
హర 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 మహాదేవ.
అన్న కొంచెం సైడ్ అన్న మదన్న
మొదన్న.
కొంచెం సైడ్ రారా. అన్నా అన్నా అన్న సైడ్ రా.
ఈరోజు ఇక్కడ మన సహచర శాసనసభ్యులు సోదర సమానులు కావలి ఎమ్మెల్యే మన కావ్య కృష్ణారెడ్డి గారు నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే మన అధికారులు, కావలి కెనాల్ అధికారులు కానీ సోమశిల ప్రాజెక్టు అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మన చైర్మన్ కేసీ చౌదరి గారికి, ప్రాజెక్టు వైస్ చైర్మన్ మధురెడ్డి గారికి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన సంఘం మండల అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు, మా జలదంకి తెలుగుదేశం పార్టీ నాయకులు, కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఈ రోజున మీరు ఒక్కసారి చూస్తే గత ఐదేళ్లుగా కూడా వైసీపీ ప్రభుత్వం ఇరిగేషన్కి ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదు. మీరు చూసే ఉంటారు, ఇందులో ఏమి మనమేమి అబద్ధాలు ఏం చెప్పే పరిస్థితి లేదు. మీరు రైతులందరికీ తెలుసు ఏం జరిగింది అనేది, ఉదయగిరి నియోజకవర్గంలో ఏం జరిగిందో తెలుసు. అలాగే మన పక్కన ఉన్న కావలి నియోజకవర్గం కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. పూర్తిగా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లు కూడా పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎక్కడ ఒక డబ్బు లేకుండా, పని అనేది లేకుండా. ఈ రోజున మన ప్రభుత్వం రాగానే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు సోమశిల ప్రాజెక్టు చూడడం జరిగింది, విజిట్ చేయడం జరిగింది. అలాగే రామనారాయణ రెడ్డి గారు రెండుసార్లు విజిట్ చేయడం జరిగింది. అన్న కృష్ణారెడ్డి అన్న కానీ నేను కానీ రెండుసార్లు వెళ్ళడం జరిగింది. వీటన్నిటి మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. మొదటి నుంచి రాగానే కూడా మా కృష్ణారెడ్డి అన్న రైతు కుటుంబం కాబట్టి ఇద్దరం రైతు కుటుంబాలు, అన్నకి ఇంకా ఎక్కువ ఐడియా ఉంది ఈ వాటర్ మీద. ప్రత్యేకంగా దృష్టి పెట్టాం మనం. ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడ మనకి ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడెక్కడ వీడ్ రిమూవల్ చేయాలి, ఏ కాలువలు కరెక్ట్గా ఉన్నాయి అనేది చూసుకుంటా ఒక్కొక్కటి ఒక్కటి చేసుకుంటా వస్తున్నాం. మన తెలుగుదేశం పార్టీ రాగానే కూడా నీటి నీటి విలువ తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా నీటి సంఘాలకు ఎలక్షన్స్ పెట్టారు. వాటర్ యూజర్ బోర్డ్స్ ఎలక్షన్స్ పెట్టి మాకు ఉదయగిరి నియోజకవర్గంలో నూట తొంభై నూట నలభై తొమ్మిది నీటి సంఘాలు ఉన్నాయి. ఆ నీటి సంఘాలన్నిటికీ ప్రెసిడెంట్స్ పెట్టుకొని ఎక్కడా కూడా వాటర్ చుక్క వేస్ట్ కాకుండా దాన్ని మేనేజ్మెంట్ చేసుకోవడానికి అనుకూలంగా పెట్టడం జరిగింది. అది అయిన తర్వాత మనకి ఎక్కడెక్కడ నీళ్లు ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఎక్కడికి మనం ఏ కాలువలు మనం పూడికి తీయాలన్న దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి బడ్జెట్ తెచ్చుకొని అవి క్లీనప్ చేసుకోవడం జరిగింది. అలాగే మొదటి మొదటి పంటకు కూడా సోమశిల ఉత్తర కాలువ నుంచి నీళ్లు ఆనం రామనాయుడు గారు చొరవ తీసుకొని చొరవ తీసుకొని నీళ్లు వదలడం జరిగింది. ఈ రోజున ఇంకొక సోమశిల ఉత్తర కాలువలో కూడా వైండింగ్ ప్రాజెక్ట్ ఒకటి జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజున కావలి కెనాల్ ఇప్పుడు ఇక్కడ మేము ఈ కార్యక్రమంలో చూసుకుంటే రాబోయే నాలుగు నెలల్లో కూడా ఎనిమిది టీఎంసీల పైన నీరు వదిలే పరిస్థితి. రోజుకి దాదాపుగా ఏడు వందలు క్యూసెక్ల నీళ్లు ఈ ఈ రోజున వదలడం జరుగుతోంది ఈ రోజు నుంచి మిగతా నాలుగు నెలల వరకు. దీంట్లో ఉదయగిరి నియోజకవర్గంలో జలదంకి మండలంలో దాదాపుగా పదమూడు పంచాయతీలకి నీళ్లు వెళ్ళే పరిస్థితి. ఇరవై ఎకరాలు ఆయకట్టు ఉందాడా, ఇంకొక పైన ఇంకొక యాభై ఎకరాలు కూడా అక్కడక్కడ పంటలు వేసుకొని యాభై వేల ఎకరాలు కూడా ఆయకట్టు పంటలు వేసుకొని పరి పరిస్థితి. దాదాపుగా డెబ్బై వేల ఎకరాలు చాలామంది రైతుల ముఖాల్లో ఆనందం ఈ రోజున కరెక్ట్గా వాటర్ వెళ్ళే పరిస్థితి. ఈ పరిస్థితి అంతకుముందు ఎన్నడూ లేదు. పూర్తిగా రైతుల్ని కూడా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం, రైతు రైతులకు అది చేసాం ఇది చేసామని చెప్పుకునే ప్రభుత్వం పూర్తిగా రైతులు నిర్లక్ష్యం చేసింది. నేను మిగతా నియోజకవర్గాల గురించి నేను మాట్లాడటం లేదు, మా మా రెండు నియోజకవర్గాలు మాకు తెలుసు కాబట్టి ముఖ్యంగా ఉదయగిరి అయితే పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఈ రోజున ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉన్నాం దాంట్లో నుంచి. రాబోయే రోజుల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మాకు ఎనిమిది మండలాలు ఉంటే ఎనిమిది మండలాల్లో దాదాపుగా రెండున్నర మండలం వరకే ఈ నీటి సోమశిల నీళ్లు వచ్చే పరిస్థితి. మిగతా ఐదున్నర మండలాల్లో కూడా ఎక్కడా కూడా నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. సోమశిల నీళ్లు ఎక్కడా కూడా తగలవు వాటికి. నీ పూర్తిగా వర్షాల నీళ్ళతోటి చెరువులు నింపుకొని ఆ బోర్లు వేసుకొని ఇలా పంటలు పండించుకునే పరిస్థితి. ఈ రోజున ఈ సోమశిల ఉత్తరకాల వైండింగ్ జరుగుతూ ఉంది. వైండింగ్ ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అవబోతా ఉంది ఇంకొక వారం పది రోజుల్లో. అది వైండింగ్ అయిన తర్వాత ఆ నీ ఆ నీళ్లు ఒకటి యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకు సోమశిల హై కెనాల్ ప్రాజెక్ట్ ఒకటి కనుక కంప్లీట్ అయ్యి, అలాగే వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఉదయగిరి నియోజకవర్గంలో మిగతా మండలాలు కూడా సస్యశ్యామలం అయ్యి పూర్తిగా పూర్తిగా నీళ్లు అవైలబుల్ ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా మనకి ఎప్పుడైతే రైతులు బాగుంటారో ఆ మండలాలు కానీ అవన్నీ కూడా బాగుండే పరిస్థితి. మనకు పూర్తిగా పెద్ద నియోజకవర్గం ఉదయగిరి నియోజకవర్గం చాలా ఆయకట్టు ఉండే ప్రాంతం. ఆ విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారు వీలైనంత వరకు బడ్జెట్ ఇస్తూ ఉన్నారు ఈ ఐదేళ్లలో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయడానికి. వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన ముఖ్య మన మన మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్నకి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ఆయన ఆయన మొదటి నుంచి నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఆయన ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో వాటర్ వీటి గురించి కానీ చూసి ఉన్నారు కాబట్టి ఉదయగిరి నియోజకవర్గం బాధలు తెలుసు, కావలి నియోజకవర్గానికి టైలెంట్కి నీళ్ళు వెళ్ళే పరిస్థితి కానీ, అటు కందుకూరికి కానీ, రాళ్లపాడు రిజర్వాయర్కి కానీ, ఈ ఈ మూడు నియోజకవర్గాలకి పూర్తిగా సమస్యల నీళ్లు వెళ్ళాలన్నది ఆయన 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 ప్లాన్ చేసుకుంటూ, అలాగే మన ఇంజనీర్స్ కానీ అందరూ వాళ్ళు కూడా ప్లానింగ్ చేసుకుంటూ ఖచ్చితంగా ఈ నాలుగేళ్ల పురోగతి ఉంటుంది. రైతులందరూ హ్యాపీగా ఉండే సందర్భం. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.